Kiran Bhakti TV ప్రేక్షకులకు నమస్కారం. డిసెంబర్ 15వ తారీఖు ఆదివారం రోజున మార్గశిర శుద్ధ పౌర్ణమి, అత్యంత మహిమాన్వితమైనటువంటి పర్వదినం. ఆ రోజు విశేషం ఏంటంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవి వైకుంఠం నుంచి భూలోకానికి తన భక్తుల యొక్క బాధలను తీర్చడానికి వస్తుందంట. అంతేకాకుండా మనకు భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు మాసానాం మార్గశీర్షోస్మి అని చెప్పారు. అంటే అన్ని మాసాలలో కన్నా మార్గశీర మాసం నేనే అని సాక్షాత్తు ఆ భగవానుడు చెప్పినటువంటి మాసం అది. ఆ రోజున పరమ పవిత్రమైనటువంటి శ్రీ మహాలక్ష్మి స్వరూపము అష్టలక్ష్మి యాగాన్ని మన హైదరాబాదులో మణికొండ ఖాజాగూడలో శ్రీ రామాలయము మరియు సాయిబాబా దేవాలయంలో ఈ అద్భుతమైనటువంటి యాగాన్ని మనం నిర్వహిస్తున్నాం. ఎంతోమందికి ఆర్థికంగా సమస్యలున్నాయి, ఎంతోమందికి santhana samasyaluన్నాయి, ఎంతోమందికి ఉద్యోగము, వ్యాపారము అనేక విధమైనటువంటి సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మీ అందరి సమస్యలు తొలగిపోవడానికి, మీరందరూ కూడా ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండడానికి ఈ అత్యంత పవిత్రమైనటువంటి రోజున శ్రీ మహాలక్ష్మి యాగాన్ని నిర్వహిస్తున్నాం. ఈ యాగములో మీరందరూ కూడా పాల్గొనాలి అని అనుకుంటే ముందుగానే మీ పేరు, మీ గోత్రనామములతో మొదలగు వివరాలను మాకు అందించినట్లయితే మీ జాతకాలను మేము పరిశీలించి అసలు మీకు ఎందుకు ఇటువంటి సమస్యలు ఉన్నాయి, వాటికి కారణం ఏంటి అనేవి ఖచ్చితమైనటువంటి నిర్ధారణ మీ సమస్యలకు ముందుగానే మీ జాతకాలను మేము పరిశీలించి అసలు మీకున్నటువంటి సమస్యలు ఏంటి, వాటికి తగిన పరిష్కారాలు ఏంటి అని మీకు సూచిస్తూ ఆ పరమ పవిత్రమైనటువంటి ఆ యాగంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి స్థానాలలో మిమ్మల్ని కూర్చోబెడతాము. అంతేకాకుండా అరుదుగా లభించేటటువంటి దివ్య దేవతా ద్రవ్యములు, వనమూలికలతో మనము శ్రీ అష్టలక్ష్మి యాగాన్ని జరిపించడం వల్ల ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రులై మీరందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం.